ఇది ఏ బ్రీడ్ కిందకు వస్తుందా? ఇది బన్నూరు బ్రీడ్.
ఇది బండూరునా?
ఇది బండూరు, కర్ణాటకదే కదా.
బండూర్ బండూర్ బండూర్, కర్ణాటక.
సో ఇది మేల్నా?
Male male male.
ఇది ఎంత లైవ్ వెయిట్ ఉండొచ్చునా?
ఇది ఉంటుంది నా,
ఎంత ఉంటుంది నా లైవ్ వెయిట్ ఇది?
ఇది కూడా ఉంటుంది నా 35-40 kgs live weight ఉంటుంది. ఇది ఒక కస్టమర్ పర్టికులర్గా కావాలని అడిగాడు. కావాలని అడిగితే అతని కోసం తెప్పించాము.
ఆయన ఒక వ్యక్తికి ఆర్డర్ మీద ఉంది ఇది.
అంటే ఒకసారి చూద్దాం, ట్రయల్ చూద్దామని తెప్పించాము మేము కూడా. కాకపోతే ఒక కస్టమర్కి అయితే వాంటెడ్ ఉంది.
ఎంత బరువు ఉంది అన్న ఇప్పుడు ఇది?
ఆ 40 kgs ఉంటుంది, 35-40.
ఏజ్ ఎంత ఉండొచ్చు ఇది?
ఏజ్ ఎంత ఉంటుంది నా, ఒక 6 months ఉంటుంది.
6 months age 40 కేజీలు దాకా ఉంది.
అవును, 6-7 months.
అంటే ఇది మీ Feed మీద ఇలా వస్తుందా లేదా నార్మల్గానే ఇలా ఉంటుంది?
లేదు లేదు, మనం అంటే మన వాటితో పోల్చుకుంటే ఇది భయంకరంగా తింటుంది తిండి, భయంకరంగా తింటుంది.
ఇంకా బాగా తింటుంది.
వేస్తా ఉండాల, వేసేటోడు కావాలి దీనికి.
ఓ, సో ఇది అయిపోయింది అనేసి లెక్క.
గ్రోత్ భలే వస్తుంది నా.
సో మన వీడియోలో చూపించడానికి చూపిస్తున్నాం. బన్నూరు కూడా మనం ఒకటి తెచ్చామనేసి. ఇది ఎంత రావచ్చునా మీ అంచనా?
కాస్టా
ఆహా, వెయిట్ ఇది ఉంది.
వెయిట్ ఇప్పుడు 40 kgs live weight ఉంటుంది.
మీకు టార్గెట్ పెట్టుకుంటే ఒక 60, 70,
మనం మన దగ్గర 1 year ఉండిందంటే 60-70 ఈజీగా వస్తుంది, ఈజీగా వస్తుంది.
70 కేజీల దాకా వచ్చేసి. మీ లెక్కలో ఇది పిల్ల అన్న?
అవునన్నా, అవును.
మీ లెక్కలో ఇది పిల్ల. ఎన్ని నెలల వయసు ఉంటుందన్న?
ఇది ఒక ఉంటుంది నా 8 months,
8 నెలల వయసు ఇది.
8 months.
So ఇంకా పళ్ళేయలేదు.
ఇంకా పళ్ళు వేయలేదు. అవును,
సో చూసారు కదండి, ఈ పొట్టేళ్ళు వచ్చేసి ఈయన లెక్కలో పిల్ల అంటున్నారు. ఇది 8 నెలలు ఉంటుంది, పళ్ళేయలేదు ఇంకా. ఎంత వెయిట్ ఉంటుంది అన్న ఇది?
ఇది ఉంటుంది నా 65 అనేది ఉంటుంది, 65.
65 ఉంటుంది. 80, 60, 65 కేజీలు ఉంటుంది. సో దీన్ని బట్టి అందాజ చేయండి నేను ఫామ్ వీడియో ముందుకు వెళ్తే ఎలా ఉంటుంది అనేది. సో 8 నెలల వయసు గలది. సో ఇది ఎంత రావచ్చన్నా మీరు 1 year అనుకునేటప్పటికి బరువు
1 year దాటితే ఇంకా డబల్ అయిపోతుంది,
120 దాటేస్తుంది.
డబల్.
సో మంచి సైజు, హెవీ సైజులో 8 నెలలది. మనకు ఇలాంటి పొట్టెలు నార్మల్గా పెంచే వాళ్ళకి 40 కేజీలు వచ్చేటప్పటికి గొప్ప అయిపోతుంది 8 నెలలకి.
అవును.
సో ఇవి స్పెషల్గా ఉంటాయి అన్నమాట. 65 కేజీలు ఉంది ఇది ప్రస్తుతానికి, 8 నెలలే దీని వయసు వచ్చేసి. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి 2025 బక్రీద్ కోసంగా పండుగ వచ్చేస్తుంది. ఇంకా 2 నెలల టైం ఉంది, 2 నెలలు కూడా లేదు. సో దానికి సంబంధించిన పొట్టేళ్ళు అనేటివి పెద్ద పొట్టేళ్ళు. పోయిన సంవత్సరం ఇదే ఫామ్లో 125, 27 కేజీల బరువు పొట్టేళ్ళు ఉండింది.
ఏమి
1,00,000 20,000కు 15,000కు ఇక్కడి నుంచి భీమవరం నుంచి వచ్చి తీసుకుని పోయినారు. భీమవరం నుంచి వచ్చి ఇక్కడ పొట్టెలు తీసుకుని పోయినారు. 127 కేజీలు ఉండింది అది. ఈ సంవత్సరం ఆ రికార్డుని బ్రేక్ చేసింది. సో 130 కేజీలు పైబడిన పొట్టెలు అనేటివి ఈ రోజు ఈ ఫామ్ లో ఉన్నాయి. ఈ ఫామ్ తిరిగి చూసుకుని వద్దాం ఒకసారి. ఫామ్ చిన్నదే ఉంటుంది, పొట్టెళ్ళు నంబర్స్ తక్కువగానే ఉంటాయి, కానీ చాలా పెద్ద సైజులో ఉంటాయి పొట్టెళ్ళు, భారీగా ఉంటాయి. ఇలాంటివి ఇంకా ఒక 2 నెలలు ఇలాంటి పొట్టెళ్ళు వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈరోజు ఉమాపతి అన్న దగ్గర ఉన్నాం మనం. ఇది అడ్రస్ ఎక్కడ ఉంది, ఆ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఈ వీడియోలో పర్టికులర్గా ఏంటంటే ఇక్కడ ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి బరువు ఎంత ఉంటుంది, వాటి ధర ఎంత ఉంటుంది, ఈ రకంగా మాట్లాడడానికి ట్రై చేద్దాం. కొద్దిగా మాత్రమే మీకు ఈ ఫామ్ వీడియో చూపించడానికి ట్రై చేస్తాను. అంటే చాలా తక్కువ పెట్టుబడితో ఫామ్ నీట్గా చేస్తున్నారు. పొట్టేళ్ళు వచ్చేటప్పటికి ఒక్కొక్క పొట్టేళ్ళు చాలా హెవీ సైజు, ప్రైజ్ రూపంలో సైజు రూపంలో హెవీగా ఉంటాయి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో పోయిన సంవత్సరం తీసింది. ఏం దానా పెట్టారు, ఎక్కడి నుంచి పిల్లలు కొంటున్నారు, ఏం మేత పెడుతున్నారు, ఈ రకమైన వీడియో మొత్తము ఈ వీడియో పూర్తిగా ఎండ్ అయ్యేటప్పటికి నేను దాని మీద వస్తుంది, దాంట్లో చూడొచ్చు మీరు. సో ఇక ఉమాపతి అన్నను కలుద్దాం. సో రెండు పొట్టేళ్ళు దగ్గర ఉన్నాయి, కొద్దిగా కష్టంగా అయిపోతుంది. ఉమాపతి అన్నతో మాట్లాడదాం. ఈ రోజు పొట్టేళ్ళు ఎలా ఉన్నాయో చూద్దామండి. నమస్తే అన్న, ఎలా ఉన్నారు అన్న, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నాంనా.
సో 2025 బక్రీద్కి వచ్చేసాం మనం.
బక్రీద్. అవునవునా.
సో ఈ సంవత్సరం 2025 పండగ అనేది వచ్చేసాం మనం.
అవునన్నా.
హెవీ సైజ్ పొట్టేలు అనేది వచ్చేసినాయి.
అవునా.
నా మీ మాటల్లో పోయిన సంవత్సరం మన కాడ ఎక్కువ బరువు ఉన్న పొట్టేలు ఎంతన్నా?
అది 123 కేజీలు ఉన్నిందన్న.
123 కేజీలు ఉండింది.
అవును అవును అవును.
ఎవరు కొన్నారన్నా అది?
అది భీమవరం వాళ్ళకి నా పేపర్కి కూడా వచ్చింది.
సో అది పేపర్లో కూడా వచ్చింది, జిల్లా ఎడిషన్లో కూడా వచ్చింది అది.
అవును అవును అవునన్న.
సో ఎంత వెయిట్ ఉండిందంటున్నా వాళ్ళు చెప్పడం?
అది మనం ఇక్కడ ఇచ్చింది 123 కేజీలు ఉండిందినా. మటన్ రావడం వచ్చి 76 కేజీలు మటన్ వచ్చింది అన్నమాట.
76 కేజీలు మటనే వచ్చింది అది. సో ఎంత ధరకి ఇచ్చావు అది ఆ రోజు?
1,20,000కి ఇచ్చినాం.
సో ఈ సంవత్సరం బక్రీద్ పండుగకి ఎన్ని పొట్టెలు ఉన్నాయన్నా?
ఇప్పుడు 17 ఉన్నాయినా.
17 పొట్టెలు ఉన్నాయి అమ్మకానికి ఈ సంవత్సరానికి.
అవును అవును అవును.
సో ఎంత బరువు ఉందన్నా హైయెస్ట్ అంటే?
ఇప్పుడు హైయెస్ట్ అంటే 130 అరేంజ్ ఉంటుంది.
130 కేజీలు వచ్చేసింది ఈ సంవత్సరం, 7 కేజీలు పైకే వచ్చేసింది.
130 పైనే ఉంటాయినా.
సో ఈ బక్రీద్ పండుగకి 20 పొట్టలు ఉన్నాయి, 17 ఉన్నాయి అన్నారు.
అది ఇదే ఉంటుంది.
ఫామ్ లో మొత్తం మీరు 20 దాకా ఉన్నాయి.
అవును అవును.
17 నెంబర్సే చెప్పారు, ఎందుకన్నా దానికి వయసు అలాంటిది ఏదైనా
అవి నెక్స్ట్కి ఒక 3 నిలబెట్టుకున్నాం.
నెక్స్ట్ బక్రీద్ కోసంగా.
నెక్స్ట్ ఇయర్కి.
సో ఇక ఎక్కువసేపు నిలబడలేము, చాలా ఎండ వస్తుంది, మాకు కారిపోతుంది, ఇవి కూడా నిలబడలేకున్నాయి అనమాట. సో ఈ ఒక్కొక్క పొట్టెల గురించి చూపిస్తాం. సో అన్న ఇది ఎంత వయసు ఉంటుంది, ఎలా ఉందన్న ఇది?
ఇది నా హైయెస్ట్. ఇది 2 years ఏజ్నా.
2 years age ఇది.
అవును అవును అవునా.
ఫామ్ లో ఉండే వాటి అన్నిటికంటే పెద్దది, వెయిట్ ఉండేది.
అన్నిట్లోకి హైయెస్ట్ ఇదినా. అవును.
సో దీని బరువు ఎంత ఉంటుందన్న?
ఇదొకటి ఇంకోటి ఒకటి ఉంది దీనికి. ఇది ఇప్పుడు చూడు.
దీని జతలో ఇంకొకటి ఉందా?
అవునన్నా.
130 కేజీలు దాటేస్తుంది ఇది.
అవును అవును అవును.
నా వీడియోస్లో ప్రైస్ ఏమైనా చెప్తున్నావన్నా, ఎంత పడుతుంది ఇది?
లేదు, నా ప్రైజెస్ ఏం లేవు, ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. నా వ్యాపారం అయితే రన్నింగ్లో ఉంది.
సో ప్రైస్ మీకు కాల్ చేయాలా?
కస్టమర్ కాల్ చేసి కస్టమర్ వచ్చి చూసి, కస్టమర్ మెయిన్ కస్టమర్ వచ్చి చూస్తే తెలుస్తుంది నా, మనం చెప్పడం కాదు, కస్టమర్ వచ్చి ఒకసారి లైవ్లో చూస్తేనే తెలుస్తుంది.
సరే ప్రైస్ వద్దు, దీనికి సింపుల్గా చెప్తాను. లాస్ట్ ఇయర్ మనం అమ్మిన పొట్టేలు ఎంత?
లాస్ట్ ఇయర్ అమ్మింది 1,20,000.
1,20,000, మా 123 కేజీల బరువు ఉండేది.
అవును, 123 కేజీలు.
సో దాన్ని బట్టి అందాజ వేయవచ్చండి మీరు ఒక్కొక్క పొట్టేలు ఎంత ఉంటుంది అనేది. సో ఇంకొక పొట్టేల దగ్గరికి వెళ్దాం. మొత్తం 17 పొట్టేలు చూపిస్తాం. వీడియో చాలా పెద్దది వచ్చేస్తుంది. ఇవి కూడా ఎండకి కొద్ది కష్టం అవుతుంది అనమాట మనకు, వాటికి రెండింటికి కష్టం అవుతుంది. ఇది వచ్చేసి 130 కేజీల పైనే ఉంది. హైయెస్ట్ పొట్టేలు అంటే ఇదే పొట్టేలు. ఇంకొక పొట్టేలు ఏది చూపిస్తారనా?
దీనికి ఈవెన్ అయింది ఇది నా.
దీనికి ఈక్వల్ గా ఉంది ఇది కూడా.
అవును అవునన్న, అది తీసేద్దామా?
సో దాని జతలో ఉండేది ఇది.
అవునన్న అవును.
జత అంటే బరువు ప్రకారంగానా లేదంటే
బరువు ప్రకారంగా దాని చేత అంటే అట్లా కాదు, బరువు ప్రకారం.
బరువులో ఈక్వల్ గా దానికి ఉందన్నమాట దాని జత అంటే.
అవును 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 అవునన్న అవునన్న.
సో చూడొచ్చండి మీరు. ఇది కూడా ఎంత ఉండొచ్చు నా లైవ్ వెయిట్?
ఇది కూడా ఉంటుంది నా 125 ఆ రేంజ్ ఉంటుంది.
125 ఉంటుంది. ఒక చిన్న ఇప్పుడు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు కూడా జస్ట్ ఒక నోటిఫికేషన్ వచ్చింది నాకు, 130 కేజీలు పొట్టెలు అంటారు అస్సలు ఉండదు అనేసి ఏదో కామెంట్ వచ్చింది నోటిఫికేషన్.
అవునన్న, వచ్చి చూడమని చెప్తే కదన్న తెలిసేది.
<laughs> సో ఇది పొట్టెలు చూడడానికి ఎలా ఉందంటే నేను ఎక్కి కూర్చున్నా కానీ ఈజీగా లాక్కుని వెళ్ళిపోతుంది, అస్సలు లెక్కే చేయదు అది నన్ను, నేను ఎక్కి కూర్చుంటే దాని మీద అంత సైజులో ఉంది ఇది,
కనీసము ఒక్కరు ఒక్క పొట్టేళ్ళని పట్టుకోలేరన్న సామాన్యంగా.
పట్టుకోలేరు ఖచ్చితంగా. చూస్తున్నాం కదా వాళ్ళు చెప్పేది చెప్తా ఉండొచ్చు. సో ఇక్కడ మనం చూస్తున్నాం కట్టేటప్పుడు ఇప్పేటప్పుడు అసలు ఒక పొట్టెల్ని ఒకరు పట్టుకోలేరు. సో पूरा 130 kg का लाइव वेट है भाई। हिंदी में अलग से वीडियो बनाने की कोशिश करता हूँ मैं आपको. సో 130 కేజీలు అనేది ఇది కూడా ఉంటుందా దగ్గర దగ్గర
దగ్గర దగ్గర 120 పైనే ఉంటుంది.
120 పైనే ఉంటుంది. దీని ఏజ్ అన్న?
ఇట్లాంటివి ఇప్పుడు మన దగ్గర మన ఫామ్లో 4 ఉన్నాయన్న.
సో ఈ రంగులో ఉండేటివి ఈ
రంగులో ఉండేటివి ఇంత సైజులో ఉన్నట్టు అవో 4 అంటే 120 130 రేంజ్లో ఉన్నట్టువి.
సైజులో ఉండేటివి 4
మిగతాటివన్నీ దగ్గర దగ్గర 100.
100. సో ఆ 4 పొట్టల వరకు 120 నుంచి 130 కేజీల బరువుతోటి ఉన్నాయి. మిగతా వచ్చేసి 100 కేజీస్ అనేటివి పక్కా ఉన్నాయి. 100 కేజీ అంటే మీకు ఇప్పుడు తక్కువ అన్నట్టుగా కనిపిస్తుంది <laughs> పోయిన సంవత్సరం నుంచే.
అవునవునవును.
సో మిగతా పొట్టేలు చూద్దాం అన్న. ప్రస్తుతానికి ఈ బక్రీద్ పండుగ అంటే ఎలాంటి పొట్టేలు ఎక్కువ ఇష్టపడుతున్నా? బరువునా, రంగునా, కొమ్మునా, ఏది ఇష్టపడుతున్నా?
నాకు అంటే కొమ్ము ఉండాలి, బరువు, హెయిర్, మెయిన్ హెయిరు.
బొచ్చు.
తమిళియన్స్ అయితే హెయిర్నా, తమిళనాడు అంటే హెయిరు.
మన వాళ్ళు
మన ఆంధ్ర సైడు ఇప్పుడు కర్నూలు ఉంది, కర్నూలు కానీ కర్ణాటక కానీ హెయిర్కి పెద్దగా ఇష్టపడరు, వాళ్ళకి మాంసం ఉండాలి.
ఇష్టపడరు, మాంసం ఉండాలి,
హైదరాబాద్ కానీ ఇవన్నీ. తమిళనాడు అంటే మెయిన్ హెయిర్ ఉండాలి, అందం ఉండాలి, మటన్తో లెక్కలేదు వాళ్ళకి, హెయిర్ ఉండాలి, బాగా ఎంటికలు నైస్గా ఉండాలి, సిల్కీగా బాగా హెయిర్ బాగుంటేనే.
అందం చూస్తారు, లెక్కలేదు, అందంగా ఉండాలి. ఇంకా చూపిస్తాను మన ఫామ్లో బెస్ట్ ఉండేటివి ఏమున్నాయన.
ఇది ఒకటి ఉంది.
సో ఇది అయితే నేను వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ అది మన జియోగ్రఫీ ఛానల్లో చూస్తే సింహాలు ఉంటాయి కదా బొచ్చేసుకునేసి, అలా ఉంది. ఒక చిన్నపాటి ఎద్దు మాదిరి కనిపిస్తుంది అనమాట ఇది. సో వెయిట్ ఎంత ఉందో తెలియదు కానీ సైజు మాత్రం ఏనా
ఇది కూడా ఏమైనా ఉంటుంది, వెయిట్తో కాంప్రమైజ్ లేదు.
ఇది కూడా 120 దాటేసి ఉంటుందా?
అవును
చూస్తున్నారు కదండి, 120 దాటేసి ఉంది ఇది కూడా. సో మీరు వీడియోలో చూడడం కాదు, మీరు సరదాగా పిచ్చి ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక రూపాయి ఖర్చు పెట్టేసుకునేసి వచ్చి ఇటు వచ్చి చూసుకుని పోవచ్చు మీరు.
నందా,
ఈ పొట్టెలు మీరు సంతలకు కనిపించేవి, ఇవి సంతల్లోకి అటు ఇటు రావు. ఆల్మోస్ట్ 99% ఇక్కడే అమ్ముడుపోతా ఉంటాయి, ఇళ్ళకాడే అమ్ముడుపోతా ఉంటాయి. దీని ఏజ్ ఎంత ఉంటుందన్న?
ఇది ఇప్పుడు 4 పళ్ళతో ఉంది.
4 పళ్ళ మీద వచ్చేసింది.
అవును
సో మంచి సైజ్ ఉంది, 120 ప్లస్ అనేది ఇది కూడా ఉంది.
అవును.
సో ఇవి ఇంకా లోపల ఉన్నాయండి, లోపల ఉండేవి కూడా మనం చూపిస్తాం. ఇది ఇక్కడ బయట షూట్ చేసుకున్నాక లోపలికి పోయి చూపిస్తాం, షెడ్ కూడా కొద్దిగా చూపిస్తాం మీకు. సో నా లెక్కలో దీని గురించి ఏం చెప్తారనా?
ఇదినా ఇది మన ఫామ్లోకి మెయిన్ ఇది.
ఇది
కాకపోతే హెయిర్ మంచి షో,
అవును,
అందమైంది నా ఇది.
ఇది మా ఫామ్లో నాకు కూడా రాగానే ఫామ్లో ఉండే వాటి అన్నిటికంటే అందమైంది, అందంగా కనిపించింది. బక్రీద్ కాన్సెప్ట్ ఎలా ఉంటది అంటే అండి, ఇప్పుడు ఇక్కడ 10 పొట్టేళ్ళు ఉన్నాయి కదా, ఈ 10 పొట్టేళ్ళు ఏది నచ్చింది, అది చిన్నది ఉన్నవండి లేదా పెద్దది ఉన్నవండి, మాంసం ఉంది అది కాదు లెక్క, మనకు మనసుకు నచ్చింది దాన్ని ఇవ్వాలన్నమాట. బక్రీద్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఈ ఫామ్ సంతోషంగా ఇవ్వాలి.
సంతోషంగా ఇవ్వాలి.
సో ఆ లెక్కతో చూస్తే ఫామ్లోకి రాగానే నాకు కళ్ళు మొత్తం దీని మీద పడింది మనసంతా. సో ఈ సైజ్ కూడా చూడొచ్చు, ఒట్టి రంగు ఇది బొచ్చు కాదు.
ఇది కూడా మీకు నియర్లీ 120 kgs live weight ఉంటుందన్న. అంటే కాకపోతే హెయిర్ పరంగా అయితే కనుక ఇది చాలా అందమైందన్న. ఉన్న షెడ్లేకి నా షెడ్లేకి ఎంత అందమైంది ఏదంటే ఇది ఒకటే.
సో చూస్తున్నారు కదా, ఆయన చేతులు విడదీస్తే ఎంత పెద్దది వచ్చిందో అది. సో దాని తర్వాత అది, అవును.
దీనికి నెక్స్ట్ ఇది. అవును
సో ఇది చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇది కూడా 120 దాటేసి ఉంటది. సో ఇది మన ఫామ్కి వచ్చేటప్పటికి బెస్ట్ వన్ అన్నమాట అందం ప్రకారంగా చూసుకుంటే.
అవునవును
సో ఇప్పుడు మీరు వదిలితే అంటే మీకుండే మార్కెట్ ప్రకారం సంవత్సరం సంవత్సరం చూస్తున్నారు, ఇక్కడ ఉండే వాటిల్లో ఎవరైనా వస్తే బక్రీద్ కాన్సెప్ట్ లో కొనేవాళ్ళు ఫస్ట్ దేన్ని లైక్ చేస్తారనా?
అవును అవును. ఫస్ట్ వచ్చి ఇదే.
ఇదే వెళ్ళిపోతుంది. సో మార్కెటింగ్ అనేది స్టార్ట్ అయిందండి. సో ఇది ఎలా మార్కెట్ అవుతుంది అంటే ఇంకొక నెల రోజులు ఉంది అనగా తీసుకుని వెళ్ళిపోతారు అనమాట, బుక్ చేసి పెడతారు. 15 రోజులు ఉంది పండగ అనేటప్పుడు తీసుకుని పోయి వాళ్ళ ఇంటి ముందర కట్టుకునేసి చూపిస్తారనమాట.
ఈడికిరా ఈడికిరా.
సో బుకింగ్ అనేది అవుతా ఉంటది.
నోరు ముయ్యి, నోరు ముయ్యనా, నోరు ముయ్యనా,
సో బుడ్డ నువ్వు ఎక్కి కూర్చోవాలి దాని మీద, నువ్వు ఎక్కి కూర్చుంటే దాని మీద ఈగ కూర్చున్నట్టే ఉంటది. సో చూద్దాం, ఇంకా ఉన్నాయి పొట్టేళ్ళు, దగ్గరికి వెళ్ళి ఫామ్ లోపలికి వెళ్ళేసి చూసుకుని వద్దాం ఒక్కొక్కటిగా.
నోరు మూసుకొని బాగుంది.
సో ఇది ఈ రోజు కొనేసి ఇంకా బక్రీద్ 15 రోజులు ఉందనగా వాళ్ళ ఇంటి ముందర కట్టుకుంటారండి. బుకింగ్ అయితే అవుతా ఉంటది అది. సో నేను ఫామ్ లోకి రాగానే అన్నిటికంటే ఇది బరువు ఉంటుంది అని చెప్పాను, ఇదే కదా అది.
అవునవును,
సో ఇది చాలా అటు ఇటుగా కదులుతుంది. దీని గురించి అన్నా ఏం చెప్తారన్నా?
ఇది చాలా అగ్రెసివ్ నా, చాలా ర్యాష్. ఇది ఒక్కొక్కటి ఉంది.
అచ్చా,
ఇది కూడా మీకు ఒక 100 kgs వరకు ఉంటుంది నా.
100 కేజీలు దాకా ఉంటుంది.
అవును అవును
100 kgs కా లైవ్ వెయిట్ హై భయ్యా జాన్వర్ అయితే.
అవును.
సో దీని వయసు కూడా సంవత్సరం 2 సంవత్సరాలు ఎట్లా ఉంటుందా?
ఇది కూడా ఇప్పుడు 4 పళ్ళు కూడిందన్న.
ఇప్పుడు 4 పళ్ళకు వచ్చింది ఇది.
అవును అవును,
సో ఈ సంవత్సరం కొద్ది వయసు ప్రకారంగా చూస్తే 2 సంవత్సరాలు ఎక్కువగా ఉన్నాయా?
ఆ 2 సంవత్సరాలు అంతే.
సో అంతేలే, ఎందుకంటే 70 కేజీలు 80 కేజీలు చూస్తా ఉంటే పెద్దదిగా అనిపిస్తా ఉండింది.
అవును
ఇప్పుడు 130 120 కేజీలు చూసేటప్పుడు ఇవి చిన్నదిగా అయిపోతున్నాయి ఇవి.
అవును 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 అవును.
సో 100 kgs అనేది లైవ్ వెయిట్ ఉంటుందండి ఇది. పొట్టెలు మాత్రం మంచి సైజు బలం మీద ఉంది ఇది. సో చూడాలా ఇలాంటివన్నీ మీరు దగ్గరకు వచ్చి చూస్తేనే వాటి అందాలు, ఆ సైజులు. ఫామ్లోకి రాగానే నాకైతే కళ్ళు చెదిరినాయి అట్టే పొట్టెలను చూడగానే.
ఇది అక్కడ పొడుస్తాను చూడండి.
సో ఏది ముందర తీసాం ఏది తీయటం లేదనేది అర్థం కావటం లేదు. అంటే అన్నీ ఒకే రకంగా ఉన్నాయి వెయిట్ ప్రకారంగా చూస్తా వస్తే. సో చాలా హెవీ సైజ్గా ఉంది. అంటే మీరు చూడొచ్చు, మేము మా వీడియో తీయడానికి అంత దూరం నుంచి నేను వచ్చి వీటిని క్వాలిటీగా వీడియో తీయాలా, కానీ వీటిని పట్టుకునేసి వీడియో తీయాలంటే అది అయ్యే పని కావటం లేదు. అంత దూరం నుంచి వచ్చిన తర్వాత వాటిని నీట్గా అందంగా చూపించుకోవాలా. సో కానీ అవకాశం ఎక్కడ ఉంది? మీరు అన్నట్టుగా 30 కేజీలు 40 కేజీలు ఉంటే ఇసిరి మనం వేసేయవచ్చు, ఇవి మాత్రం మనల్ని ఇసిరేస్తున్నాయి. సో ఇది ఎంత ఉంటుంది చిన్న?
ఇది కూడా 100+ ఉంటుంది.
100+ లైవ్ వెయిట్ ఈ పొట్టలు కూడా వచ్చేసి 100+ లైవ్ వెయిట్ है भाई इसका। 100 kg का ऊपर का लाइव वेट का जानवर है ये भी।
అది ఉన్నాయి ఉన్నాయి
और भी है इनके पास, और भी बताने की कोशिश करेंगे। ఇంకా ఉన్నాయి పొట్టేళ్ళు. అంటే మనం ఇది నార్మల్గా నడిచి వస్తా ఉంటే మనం వీడియో తీసుకోవడానికి చాలా బాగుంటాయి, కానీ ఇవి మనల్ని ఎత్తేస్తున్నాయి ఇవి. ఇంకా ఇది ఆ చివర్లో ఉండింది అది కాదా?
కాదు నా, అవి ఉన్నాయి నా ఇంకా.
అది ఉన్నాయి ఆ చివర్లో ఉండింది కాదు ఇది.
అవును అవును అవును.
సో ఇది కూడా మీరు చెప్పడానికి లేవు, మాటలు లేవు, సైజులు చూసుకోవడమే ఎంత ఉంది పొట్టేలు అనేది. దీని కొమ్ములు కొద్దిగా పెద్ద సైజులో ఉన్నాయి. ఇది దీని డీటెయిల్స్ అన్నా?
ఇది కూడా మీకు ఒక 95 రేంజ్ అట్లా ఉంటుంది నా.
95 kgs దాకా ఉంటుంది.
అవును అవును అవును
దీనికి బొచ్చు చాలా ఎక్కువ కనిపిస్తుంది.
అవును అవును
మెడ చాలా లావుగుంది, మెడ చాలా లావుగుంది బొచ్చు వచ్చేటప్పటికి.
అవును అవును అవును.
కొమ్ములు కూడా పెద్ద సైజులో ఉన్నాయి.
కొమ్ము కూడా పెద్దది.
సో 95 kgs అనేది ఉందండి ఇది వచ్చేటప్పటికి. సో చూస్తున్నారు కదా, చాలా హెవీ సైజ్ పొట్టలు, కంట్రోల్ చేయడం కష్టం. రెండు దానికి కారణాలు, ఒకటి ఎప్పుడు కట్టేస్తుంటాం, రెండోది ఎండ కొద్దిగా ఎక్కువ ఉంది.
ఈ మెయిన్ ఎండ.
ఎండ పక్కకి రా నాన్న.
ఇది లాస్ట్ ఇయర్ 123 కేజీలు ఉన్న దాని బ్రదర్ అనమాట. ఇది దాని కూడా వచ్చిన పిల్లనా ఇది?
లేదు, దాని ఒకటే తల్లిది, ఒకటే తల్లిది.
అదే ఆ మందలో ఉన్న పిల్ల, ఒకే తల్లికి పుట్టినట్టు రెండు. ఇది ఎంత లైవ్ వెయిట్ ఉంటుందా ఇప్పుడు?
ఇది కూడా ఉంటుంది ఒక 90 kgs live weight ఉంటుంది.
90 kgs దాకా ఉంది.
ఇప్పుడు రెండు పళ్ళు కూడింది.
ఇప్పుడు వచ్చింది రెండు పళ్ళకి.
అవును అవును, ఇది నెక్స్ట్ ఇయర్,
ఇది నెక్స్ట్ ఇయర్ కోసం. ఈ సంవత్సరం లేదా అమ్మేది?
నెక్స్ట్ ఇయర్కి.
బేరం వస్తే ఇచ్చదు లేదా?
లేదు లేదు,
సో రెండు పళ్ళ మీద ఇప్పటికి వచ్చిందంట ఇది. ఇప్పుడు 95 అంటే నెక్స్ట్ ఇయర్కి మళ్ళా ఇంకొక 40 వస్తుందా, 30 వస్తుందా?
40 పైన వస్తుంది, 40 దాటేస్తుంది.
40 దాటిస్తారు. ఓకే, దాటిస్తాం అంటున్నారు 40కి. ఇప్పుడే ఇది 90 దాకా ఉంది. ఇది 30 చిల్లర వచ్చేస్తుంది అప్పుడు ఈ వచ్చే సంవత్సరానికి ఇది కూడా. సో ఇక్కడ బయట అయిపోయింది, ఎండలో చాలా కష్టంగా ఉంది. లోపలికి వెళ్దాం మనం, లోపలికి వెళ్ళి చూసుకుందాం. లోపల కట్టేస్తున్నారు ఇంకా. మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం నా? ఇది
అన్న మనది చిత్తూరు జిల్లా యాదమరి మండలము, కాసిరాల గొల్లపల్లి విలేజ్,
ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా
ఆంధ్రప్రదేశ్. కాసిరాల యాదమరి మండలం,
యాదమర్రి మండలం
Kasirala Gollapalli village,
Kasirala Gollapalli village, main రోడ్లోనే మనకు వీళ్ళు ఆ గుడి కాడే అందుబాటులో ఉంటారు.
మెయిన్ రోడ్డుకి ఉంటుంది. Chittoor to Gudiyatham road main రోడ్లకే ఉంటుంది. చిత్తూరు నుంచి 14 కిలోమీటర్స్.
చిత్తూరు టు గుడియాత్తం 14 కిలోమీటర్స్ అనేది ఉంటుంది డిస్టెన్స్. సో స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీరు వీటి ధరలు అనేది చెప్తారు.
అంతే అంతే అంతే.
ఇప్పుడు బయట మనం ఎన్ని చూసామన్నా? 8 6?
బయట వచ్చి 8 చూసాము,
సో మిగతా ఏదైతే అమ్మాలన్నాయో అవి చూపిస్తారు నాకు ఒకసారి.
చూపిస్తున్నా.
సరే చూద్దాం.
ఒకటి ఉందన్న, ఇది రెండు, ఇది వచ్చి ఇప్పుడు రెండు పళ్ళు కూడింది అది నా.
సో ఇది ఎంత ఉండొచ్చు నా ఏజ్ వచ్చేసి? ఇప్పుడు 2 పళ్ళు వేస్తుంది ఇది.
అవును అవునా అవునా.
సో ఎంత బరువు ఉండొచ్చు నా ఇది?
ఇది వచ్చి మీకు నియర్లీ ఒక 75-80 kgs ఉంటుంది.
75 నుంచి 85 మధ్యలో అనేది ఈ పొట్టల బరువు అనేది ఉంటుంది.
అవును అవును అవును.
సో చాలా అందంగా ఉంది, కొమ్ము కూడా మధ్యలో సారా వచ్చింది దానికి. సో బోడి పొట్టెలనా ఇది?
ఇది కూడా ఇప్పుడు ఒక పళ్ళు ఊడిండదు, రెండు పళ్ళకి.
ఇది 2 పళ్ళ మీద ఉంది ఇప్పుడు.
అవును అవును అవునా అవును అవును అవునా.
1 ఇయర్ అనేది ఏజ్ పడి ఉంది దీనికి.
ఇది కూడా మీకు ఒక 75 kgs live weight ఉంటుంది.
సో ఇది కూడా 75 kgs దాకా దీని లైవ్ వెయిట్ ఉంటుంది.
అవును అవును.
సో ఇందాక చెప్పినట్టుగా దీని ఫుల్ వీడియో వచ్చేసి మనకు పాత వీడియో నేను పెడతాను వీడియో చివర్లో ఎండింగ్లో, దాంట్లో మీరు చూడొచ్చు. సో మంచి సైజులో ఉంది ఈ పొట్టలు కూడా, 2 పళ్ళ మీద ఉంది.
ఇప్పుడు ఊడింది, ఒక పళ్ళు ఊడిండదు, రెండు పళ్ళకి.
సో ఇంక వస్తున్నాయి. ఇది ఈ సంవత్సరం అమ్మేసేదే.
ఇది మనం అనుకున్న రేటుకి వస్తే అమ్ముతాం, లేదంటే నెక్స్ట్ ఇయర్.
ఓకే, సో ఇదేనా?
ఇది రెండు పళ్ళతో ఉందినా. ఇది వచ్చి మీకు 80 kgs live weight ఉంటుందినా.
సో 80 కేజీల బరువు ఇది వచ్చేస్తుంది మనకు.
అవునా.
70 kgs దాకా ఉంటుంది. 2 పళ్ళ మీద వచ్చింది అది. ఎండకి బయటికి తీయలేకున్నాం వీటికి, దానివల్ల ఇక్కడే పెట్టేసి తీయాల్సి వస్తుంది ఇది. సో ఇంక ఫైనల్గా ఇది ఒకటి, అది పళ్ళే, ఇది పళ్ళేయలేదు ఇంకా.
ఇది ఇంకా పళ్ళు వేయలేదునా? లేదునా.
ఎంత బరువు ఉండొచ్చునా ఇది?
ఇది కూడా ఉంటుందా 75 kgs అలా ఉంటుంది.
75 kgs దాకా ఉంది, ఇంకా పళ్ళు వేయలేదంట ఇది. వయసు ఎంత ఉంటుంది అన్నది?
ఇది ఉంటుంది నా ఒక 9-10 మంత్స్ ఉంటుంది.
8-10 నెలల పిల్ల 75 కేజీలు బరువు ఉందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మీరు సెలక్షన్ ఎలా ఉంటుంది అనేది. సో కెమెరా ఫ్రేమ్ కూడా నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను మీకు అందంగా చూపించడానికి. సో ఇప్పుడు చూడొచ్చు, 9 నెలల పిల్ల ఇది.
75 కేజీల బరువుతో ఉంది. వీటి సెలక్షన్ ఎలా ఉంటాయో అన్నీ ఒకసారి చూపిస్తాను నేను, పొట్టెలు అన్నీ ఒకసారి మీకు తర్వాత మాట్లాడదాం. వీటిలో చాలా వరకు మీకు బయటనే తీసుకుని వచ్చి చూపించున్నాం, లోపల ఆ చివర్లో ఉంటాయి, అటు పక్క నుంచి వస్తాను నేను. సో ఇవన్నీ 1 ఇయర్ దాటి ఉండేటివి. ఒకటి మాత్రం మీకు 9 నెలలది కనిపించింది. ఇది పొట్టెలు చూస్తున్నారు కదా, బయట నుంచి కూడా విడివిడిగా చూపించాను నేను మీకు. సో దీనికి లైటింగ్ కొద్దిగా సరిగ్గా కనిపించడం లేదు, కానీ పొట్టేళ్ళు మాత్రం భయంకరంగా ఉంది ఇది. సో ఇది ఎంత ఉండొచ్చు నా ఏజ్?
ఇది కూడా మీకు 2 years age ఉంటుంది. నా 4 పళ్ళతో ఉంది.
4 పళ్ళ మీద ఉందా? అదే కనిపిస్తుంది, పెద్ద కొమ్ములు, హెవీ సైజ్ లో ఉంది ఇది.
అవును, 4 పళ్ళతో ఉంది.
ఇది ఎంత ఉండొచ్చు నా వెయిట్?
ఇది కూడా మీకు 100+ ఉంటుంది.
మీరు కూడా ఇటు వచ్చేయండి అన్న. సో ఇప్పుడు చూడొచ్చు మీరు, ముఖం నలుపు ఉంది, దాంట్లో కొద్దిగా లైటింగ్ సరిగ్గా రావటం లేదు ఇది. సో చాలా హెవీ సైజ్ లో ఉంది. ఎంత బరువు అన్నారు?
మీకు 100+ ఉంటుంది నా కూడా.
100+, 100 కేజీల పైన అనేది ఇది బరువు ఉంటుంది. కానీ బయట తీయడం కుదరలేదు ఇది. ముఖం నలుపు చాలా హెవీ సైజ్ లో ఉంది. ఇంకా మిగిలినవి ఏమన్నా?
ఇది ఒకటి ఉంది నా.
సో ఇది ఒక్కటి ఉంది,
ఇది ఒక 95,000 95 లైవ్ వెయిట్ ఉంటుంది.
95 కేజీల బరువుతోటి ఉంటుంది. 95 kgs అనేది లైవ్ వెయిట్ ఉంది ఇది. దీని వయసు ఎంత ఉంటుంది వచ్చిన?
ఇది కూడా ఇప్పుడు 4 పళ్ళతో ఉంది.
4 పళ్ళకు వచ్చింది ఇది.
అవును,
సో పళ్ళలోకి వస్తుందండి. సో చూడొచ్చు, మంచి సైజులో ఉంది పొట్టెలు. ఇటు పక్కకు రండి, అటు వెళ్తుందేమో చూద్దాం. సో చాలా అందంగా ఉంది. సో ఎండ వల్ల అది సరిగ్గా కుదరలేదు మనకు తీయడానికి. చాలా హెవీ సైజులో అనేది కనిపిస్తుందండి ఇది. సో ఇలాంటివి మొత్తం 17 పొట్టేళ్ళు ఉన్నాయి అంతే కదన్నా?
ఉందన్న 17 ఉన్నాయి.
సో ఇంకా ఫైనల్గా అమ్మబోతున్నా ఒక 2 నిమిషాలు మాట్లాడేసుకుందాం మనం.
అన్న చెప్పు.
సో ఇది మనది హైలైట్, 130 కేజీల బరువు ఉండేది పొట్టెలు వచ్చేసి.
అవునన్నా, అవును అవును
సో నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేస్తే మీరు ధరలు చెప్తారు.
అవును అవును అవును.
బుకింగ్ అనేది ఓపెన్ అయిపోయింది అన్న. బుకింగ్ అంటే ఇప్పుడు మామూలుగా మీకు ఎన్ని రోజుల ముందు వచ్చి తీసుకుని పోవాలన్నా? ఇప్పుడు నేను కొనను,
మాకు అది 6 months నుంచే బుక్ అవుతా ఉంటాయి నా.
6 months నుంచే బుక్ అయిపోతా ఉంటారు.
మేము యాక్చువల్లీ రంజాన్ పోయిన తర్వాత బుక్ చేస్తాం.
ఆర్డర్ అనేది మీరు తీసుకుంటా ఉంటారు. సో దానికి ఛార్జ్ అనేది సపరేట్గా ఉంటుందా, లేదా ఈ రోజు కట్టిన ధరే ఆ రోజు కూడా ఉంటుందా?
లేదండి, ఈరోజు మనం ఏం కాస్ట్ డిసైడ్ చేసుకుంటాం, ఆ కాస్ట్ వరకు పండగ వరకు మేము మనమే ఇస్తాం.
పండగ వరకు ఇక్కడే ఉంచుకుని ఇవ్వడానికి అవకాశం.
అది వాళ్ళ సౌకర్యం. పండగ ముందు పండగ రోజే తీసుకెళ్ళచ్చు, పండగ ముందు 4 రోజుల ముందు తీసుకెళ్ళచ్చు, వాళ్ళ ఇష్టం. మనం పండగ వరకు మనం సాగిస్తాం.
ప్రైస్ అంటే ఈ నెల రోజులు సాగిన దానికి దానా ఖర్చు చిన్నగా తినదు కదా, అలాంటి ఛార్జ్ ఏమి ఉండదు.
ఛార్జెస్ ఏముండవు, ఛార్జెస్ ఏం చేయం, ఛార్జెస్ ఏముండవు.
సో పొట్టెలు చూసారు కదా, చాలా బాగున్నాయి. అన్న ఇంకొక 2 విషయాలు లాస్ట్ వీడియోలో మనం మాట్లాడి ఉన్నాం, అయినా దీంట్లో కొద్దిగా అడుగుదాం మనం.
అవునా
సో ఈ లైవ్ వెయిట్ పిల్ల పొట్టెళ్ళు వచ్చేటప్పటికి మీ దగ్గర ఎంత బరువు పెరుగుతుంది అన్నది నెలకి యావరేజ్ మీద
అవునా చెప్పండి. మా దగ్గర అంటే మేము ఇచ్చే ఫీడ్ ప్రకారం అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటాయన్న. బాగా తినగలిగినవి అయితే 10 kgs above దాటుతుంది.
పెరిగిపోతాయి.
అవును,
సో దానాలు అనేటివి మీరు ఏం పెడతా ఉంటారు అన్న వీటికి?
మేము శనగలు నూకలు పొట్టు, శనగ పొట్టు వస్తుంది, దాంట్లోనే నూకలు వస్తుంది, అది పొట్టు, గోధుమ పొట్టు, మళ్ళీ మన మామూలు mixing feed.
Mixed feed. So ఇవన్నీ మిక్స్ చేసి ఉదయం సాయంత్రం దానా అనేదిగా ఇస్తూ ఉంటారు.
అంటే మామూలు టైంలో అయితే 1 టైం ఇస్తామన్న, రంజాన్ తర్వాత 2 టైమ్స్ ఇస్తాం.
2 టైమ్స్ ఇస్తారు. పచ్చిగడ్డి కూడా వేస్తారా లేదన్నా వీటికి?
పచ్చిగడ్డి 1 టైం వేస్తాం, 1 టైం వేస్తాం.
పచ్చిగడ్డి కూడా 1 టైం అనేది. ఇది మల్బారీ కనిపిస్తుంది ఇప్పుడు,
మిగతా 2 1 టైం వేస్తాం.
ఒక టైమే వస్తుంది అది మల్బారీ అనేది. సో 90% వీటికి 90 అనొచ్చు, 70% అనొచ్చు, దానా మీదనే వెళ్తాయా?
లేదన్న, మనం ఎండిగడ్డి ఎక్కువ వేస్తాం, శనగ తీగలు, ఉలవ చెట్టు ఎక్కువ వేస్తాం.
ఉలవ చెట్లు అనేది ఈ రెండు ఎక్కువ.
ఉలవ చెట్టు కాయలు తీయము, గింజలు ఆడించాము, అట్లనే గింజలతో కూడా వేస్తాం.
సో చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే నేను కూడా ఇలా పెంచాలనుకుంటున్నాను అంటారు. సో సెలక్షన్ ఎలా అనేది, సెలక్షన్ చేసుకునేది సొంతలోనా బయట ఊర్లలోనా? అంటే మీది లెక్క వేరే ఉంటది, కాకపోతే కొత్తగా చేసే వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి సమాధానంగా నేను చెప్పేది.
అది సెలక్షన్. సెలక్షన్ అంటే మేము వచ్చి కాస్ట్ వైజ్ వేరియేషన్ చూడము. మాకు నచ్చిందంటే మేము పిల్లనే 5 months పిల్లనే 40,000 ఇచ్చి కూడా కొనుక్కుంటాం.
అలా ఆ రోజులు కూడా ఉన్నాయి.
ఆ రోజులు కూడా ఉన్నాయి. 5 months ఉండేది వాటిని కూడా. కాకుండా పోతే అనదర్ పర్సన్ మన దగ్గర సేలింగ్ ఉంటుంది కాబట్టి మనం 40,000కి పిల్లనే కొని ఇప్పుడు సేల్ లేని వాళ్ళు ఏం చేస్తారు, 40,000 వాళ్ళు కొనుక్కునేసి మళ్ళీ పెద్దదైన తర్వాత క్వాలిటీని ఐడెంటిఫై చేయాలి.
అసలు ఫస్ట్ ఆ క్వాలిటీని మనం ఐడెంటిఫై చేయాలా. ఆ 40,000 పెట్టచ్చు,
బోన్ మెయిన్ వచ్చి బోన్, నా బోన్ ఉంటే ఆటోమేటిక్ వస్తుంది. నా బోన్ ఉండాలి, బోన్ లేకపోతే రాదు.
బరువు పెరుగుతా వస్తా. సో అది ఆల్రెడీ తీసున్నాం, మాట్లాడి ఉన్నాం కాబట్టి దాని గురించి మాట్లాడడానికి అది రావటం లేదు. ఏదైనా ఒకసారి చేస్తేనే అందంగా ఉంటుంది, దాన్ని రిపీటెడ్ గా చెప్తా ఉండాలంటే కుదరదు.
చేస్తా అంటే
అది ఆల్రెడీ వీళ్ళ వీడియో ఉంది, ఒకసారి మీరు చూడొచ్చు, యూట్యూబ్ లో ఉంది. ఈ వీడియో చివరిలో ఇప్పుడు మీకు కనిపించవచ్చు, ఆ వీడియో చూడండి పూర్తిగా మీకు దానాలు ఏమేమి వేస్తున్నారు కూడా చూపించున్నాం దాంట్లో.
అవును, thank you.
thank you అన్న.